సో హై గైస్, ఫైనల్గా 3.8 అప్డేట్ అఫీషియల్గా ప్లే స్టోర్లోకి అయితే వచ్చేసింది. సో అప్డేట్ రాని వాళ్ళకి ఎలా చేసుకోవాలో కూడా ఈ వీడియోలో చెప్తా. కొంచెం వీడియో లైక్ కొంచెం సపోర్ట్ చేయండి. ఇంకా వీడియోలోకి వచ్చేస్తే సో ఆల్మోస్ట్ 800 MB వరకు అప్డేట్ అవుతుంది. అండ్ ఇంటర్నల్గా లోవర్ రిసోర్స్ డౌన్లోడ్ చేసుకున్నా సరే 1.1 MB, almost 2 GB అయితే ఉండాలి గైస్ అప్డేట్ చేయడానికి. సో మీకు కనుక అప్డేట్ చూపించకపోతే ప్లే స్టోర్ మీద లాంగ్ ప్రెస్ చేశారనుకోండి, యాప్ ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఇందులో స్టోరేజ్ యూసేజ్లో క్లియర్ క్యాచ్ క్లియర్ డేటా చేసి ఒకసారి మళ్ళీ ఓపెన్ చేయండి. అప్పుడు కూడా ఇంకా చూపించలేదు అంటే మీ దగ్గర 2 or 3 emails ఉంటే షిఫ్ట్ చేయండి గైస్. ప్లే స్టోర్లోని షిఫ్ట్ చేసి ఒక చెక్ చేయండి, అప్డేట్ కనిపిస్తుంది. అయినా సరే ఇంకా మీకు అప్డేట్ కనిపించలేదు అంటే ఇంకా మీకు మీ మొబైల్లో అప్డేట్ రోల్ అవుట్ అవ్వలేనట్టు. ఓసారి అప్డేట్ వచ్చినా సరే గ్లిచ్ అవడం వల్ల చాలామందికి అప్డేట్ కనిపించదు, అందుకే ఈ ట్రిక్ చెప్పా. సో ఇక్కడ చూస్తే 6:30కి 30% మొబైల్స్కి అప్డేట్ వస్తుందని చెప్తున్నారు. అండ్ 9:30కి 50% మొబైల్స్ అండ్ 11:30కి టోటల్గా అందరికీ అప్డేట్ వస్తుందని చెప్తున్నారు. అండ్ ఐఓఎస్ పరిస్థితి ఏంటంటే ఐఫోన్స్లోని ఐప్యాడ్స్లో అందరికి కూడా 8:30 కాకుండా ఈసారి మొత్తం వేగంగా 11:30కి అప్డేట్ ఇస్తున్నారు. ఐఓఎస్ డివైస్ అన్నీ కూడా 11:30కి స్టార్ట్ అవుతున్నాయి అప్డేట్ అయితే. అప్పటి వరకు మనం ఏం చేయలేం. అండ్ మీరు అప్డేట్ చేసినా సరే ఇంకా ఇన్ గేమ్లోని మోడ్ అయితే ఇంకా రాలేదు. సో అది 10కి 11కి అలాగే ఇన్ గేమ్లో అయితే వస్తుంది మోడ్ అనేది. సో ఇదన్నమాట గైస్ వీడియో వచ్చేసరికి. అండ్ మీలో ఎంతమందికి అప్డేట్ వచ్చిందో కామెంట్ సెక్షన్ కామెంట్ చేయండి. ఇంకెవరు వీడియో లైక్ కొట్టద్దు, కొంచెం లైక్ కొట్టి కొత్త కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఆల్ యాక్టివేట్ చేసుకోండి. Thank you.